ఓం నమః శివాయ. అరుణాచల Shiva. స్మరణ మాత్రమునే ముక్తినిచ్చే క్షేత్రం arunachalam. ఆ క్షేత్రాన్ని నామస్మరణ చేస్తూ దర్శిస్తూ భగవాన్ రమణులు గిరి ప్రదక్షిణ ఎలా చేశారో, ఎలా చేయాలో తెలియజేశారు. ఆ విధంగా మొదలు పెడదాం. మొదటగా భూతనారాయణ స్వామి వారి దేవాలయం వారి యొక్క అనుమతి తీసుకుని గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాలి. ఆ తరువాత ద్వంద్వ వినాయకుడి గుడి, అక్కడ స్వామివారిని నమస్కరించి ఏ ఆటంకం లేకుండా ఈ గిరి ప్రదక్షిణ పూర్తి చేయాలి స్వామి అని దండం పెట్టుకొని రాజగోపురం దగ్గరకు రావాలి. అక్కడ రాజగోపురానికి లోపల ఉన్న అగ్నిలింగేశ్వర స్వామికి మనసులో ధ్యానించి నమస్కరించి ఇక గిరికి ఒకసారి దండం పెట్టుకొని అరుణాచల Shiva అంటూ నామస్మరణ చేస్తూ ముందుకు సాగాలి. మొట్టమొదట మనకు ఇంద్రలింగం కనపడుతుంది. ఇంద్రలింగాన్ని దర్శనం చేసుకుంటే దీర్ఘాయువు, ఉద్యోగ ప్రాప్తి. రెండవది అగ్నిలింగం. అగ్నిలింగ దర్శనం వలన రాబోవు ఆపదలను అరికడుతుంది. ఆ తరువాత రమణ మహర్షి ఆశ్రమం, రమణ మహర్షి తల్లి సమాధి, రమణ మహర్షి సమాధి దర్శించుకోవాలి. రమణ మహర్షి ఆశ్రమానికి ఎదురుగా వినాయకుడి ఆలయం దర్శించుకోవాలి. వృద్ధులుగా పార్వతీ పరమేశ్వరులు దర్శనమిచ్చిన స్థలం అది. మూడవది యమలింగం. యమలింగ దర్శనం వలన ప్రమాదాలు, ఆర్థిక బాధలు తొలగుతాయి. అక్కడికి వెళ్ళి అంగారక రుణ విమోచన మంత్రం చదివితే చాలు. ఇక్కడ మనకి మార్గ మధ్యలో నవనందులు ఉంటాయి. పృథ్వీనంది, అక్కడ పృథ్వీనందికి నమస్కారం చేసుకుంటే కోరిన కోర్కెలు తీరుతాయి. రెండవ నంది అప్పునంది. ఇక్కడ నంది కొమ్ముల నుండి గిరిని చూడాలి. తేయునంది, ఇక్కడ నుండి గిరిని చూస్తే చతుర్ముఖ దర్శనం. ఇక్కడ నుండి కొద్దిగా ముందుకు వెళితే రమణ మహర్షి స్వామి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు సేద తీరిన ప్రదేశం, అదే మొదటి ప్రదేశం సోణతీర్థం. మరియమ్మ ఆలయం, సంతాన ప్రదాత, ఆరోగ్య ప్రదాత. తర్వాత నైరుతిలింగం నాలుగవది. దీనిని నిరుతిలింగం అంటారు. నీరుతి రాక్షసుడు ప్రతిష్ఠించినది కనుక నైరుతిలింగం. రాహువు అధిపతి. స్వామిని నైరుతిలింగాన్ని దర్శిస్తే కీర్తి ప్రతిష్టలు పెరిగి గ్రహపీడలు బాధలు తొలగిపోతాయి. అక్కడ నుండి కొద్ది దూరం వెళితే గౌతమ మహర్షి ఆశ్రమం వస్తుంది. గౌతమ మహర్షి ఆశ్రమం గిరి ప్రదక్షిణలో కనపడుతుంది. రమణ మహర్షి గిరి ప్రదక్షిణలో రెండవసారి సేద తీరే ప్రదేశమే ఇది. సూర్యలింగం, సూర్యుడు ఆరోగ్యప్రదాత. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం. అక్కడ కూర్చొని ఆదిత్య హృదయాన్ని పఠించాలి.
కొద్దిగా ముందుకు వెళితే ఐదవ లింగమైన వరుణలింగం, అధిపతి శనీశ్వరుడు. ఇక్కడ అభిషేక జలం తాగితే వ్యాధుల నుండి విముక్తి కలుగుతుంది. అక్కడ నుండి కొద్దిగా ముందుకు వెళ్ళి రోడ్డు దాటి లోపలికి వెళితే adiannamalai గుడి వస్తుంది. adiannamalai గుడికి లోపలికి వెళ్లే ముందే ఇక్కడ ఇడుక్కు పిళ్ళయ్యార్ గణపతి ఆలయం కనపడుతుంది. ముందే ఆ స్వామిని దర్శనం చేసుకొని, గణపతి సంతాన గణపతి అని అంటారు. అక్కడ ఎందరో సంతానం కలిగిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు స్వామి దయతో. ఆ తరువాత adiannamalai గుడికి వెళ్ళి అక్కడ బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించినది ఆ లింగము అరుణాచల లింగము కన్నా ముందుగా ఉన్నది. ఇక్కడ నుండి గిరిని చూస్తే గణపతి దర్శనం అవుతుంది. ఆ తరువాత ఆరవదైన వాయులింగం, ఆదిదేవుడు కేతువు అధిపతి. అక్కడ నుండి కొద్దిగా ముందుకు వెళ్తే భగవాన్ బ్రిడ్జి అని అంటారు. అక్కడ పంద్రామలై ఆశ్రమానికి కొద్దిగా ఎదురుగా బ్రిడ్జి మీద రమణ మహర్షి సేద తీరి గిరివైపు చూస్తూ ఉంటారు. స్వామి వటవృక్షం కింద దక్షిణామూర్తి రూపంలో ఆయనకి దర్శనమిస్తుంటారట. ఆ తరువాత చంద్రలింగం. ఇక్కడ మానసిక వేదన కానీ మానసిక సమస్యల నుండి ఉపశమనం.
ఆ తరువాత ఏడవదైన కుబేరలింగం. ఇక్కడ గిరి ప్రదక్షిణ చేసిన వారికి లక్ష్మీదేవియే భోగభాగ్యాలను ఇస్తుందట. పచ్చయమ్మ ఆలయం. శ్యామలాదేవి ఆకుపచ్చ రంగులో ఉంటుంది. అక్కడ ఆకుపచ్చ రంగులో ఉన్న కుంకుమను పూజ చేయించి అర్చన చేసి అర్చనానంతరం ఆ కుంకుమను ఇంటికి తీసుకువెళ్ళి నలుగురికి పంచిపెడితే సౌభాగ్యం. ఆఖరిదైన ఈశాన్యలింగం. ఈ లింగానికి బుధుడు అధిపతి. ఆ తరువాత రాజగోపురము దర్శనముతో గిరి ప్రదక్షిణ సమాప్తమవుతుంది.